రెల్లి రిజర్వేషన్ సాధన సమితి pithapuram లో వడ్డాది మధుసూదన్ రావు, నిమ్మకాయల రమణమూర్తి, మీసాల ఏడుకొండలు, ఎర్రశెట్టి పోలరాజు మాస్టర్ ap రెల్లి అడ్వకేట్ అడ్వైజర్ ఫోరం కన్వీనర్ అడ్వకేట్ బంగారు రామకృష్ణ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణలో రెల్లి జాతికి మూడు శాతం రిజర్వేషన్ కేటాయించి ప్రభుత్వం ఆదుకోవాలి. జస్టిస్ రామచంద్ర కమిషన్ రిపోర్ట్ ప్రకారం జనాభాను మాత్రమే పరిగణించకుండా దళితుల్లో అత్యంత దయనీయమైన పరిస్థితులతో, తీవ్ర వెనుకబాటు తనంతో తల్లడిల్లుతున్న ఈ జాతి ప్రజల దుర్భర జీవితాల్ని, అభివృద్ధిని పరిగణలోకి తీసుకుని రిజర్వేషన్లు ప్రకటించాలనే సూచనను అమలు చేయాలి. కేవలం మునిసిపాలిటీల్లోనూ, గ్రామ పంచాయతీలలోనూ పారిశుధ్య కార్మికులుగానే పరిమితమై నిరుపేద బ్రతుకులు ఈడుస్తున్న ఈ జాతిని అన్ని రంగాలలో ఎంతో కొంతమేర రాణించే వరకు ప్రత్యేక రిజర్వేషన్లు కేటాయించాలి. లేని పక్షంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముందు వలె గిరిజన తెగ ఎస్టీలోకి చేర్చాలి. అన్ని జాతుల కంటే అత్యంత వెనుకబడిన ఈ రెల్లి జాతిని అభివృద్ధి చేయాలని పేర్కొన్న జస్టిస్ రామచంద్ర రిపోర్ట్ను పునః పరిశీలించి తగువిధంగా రిజర్వేషన్ పెంచాలి. సమాజంలో ఎవరూ చేయని మలిన వృత్తిని చేపట్టి జగతికే తొలి కార్మికునిగా సేవలందిస్తూ, పైగా తరచూ ప్రబలుతున్న ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ ముఖ్యంగా కరోనా రక్షాసితో పోరాడిన సైనికుని పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపి న్యాయం చేయాలి. ప్రభుత్వం వారు మా జనాభా ఒక లక్షా ముప్పై రెండు వేలు అని ప్రకటించి ఒక శాతం కేటాయించడం సరైనది కాదని, సుమారు పదిహేను నుండి పద్దెనిమిది లక్షలు వరకు ఉంటామని ప్రభుత్వం తక్షణం రెల్లికుల జనాభా లెక్కించి రిజర్వేషన్లు ప్రకటించాలి. మా భావితరాల అభివృద్ధికి ప్రభుత్వం మూడు శాతం ప్రకటించి సముచిత న్యాయం చేయాలి. మన న్యాయమైన హక్కుల సాధనకై ప్రతి రెల్లి జాతీయుడు శ్రమించాలి.
మహాపాదయాత్ర నిర్వహిస్తున్నాము. దీనికి రాష్ట్ర ప్రజానీకం, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానిక నాయకులు చేస్తున్నారు. ప్రధానంగా ఎంతో వ్యయ ప్రయాసాలు ఓర్చుకుని మహిళలు, విద్యార్థులు, చిన్నపిల్లలు కూడా మేము సైతం అంటూ దూకొచ్చారు. ఎందుకంటే రెల్లీలకి ఎంతో కాలం నుంచి న్యాయం చేస్తా ఉన్న ప్రభుత్వాలు ఇప్పటికీ న్యాయం చేయలేదు. వన్ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని పొడిగించమని చెప్పేసి ఎన్నాళ్ళ నుంచి మా పోరాటాన్ని నిరాశగా ఉంచారు. సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఢిల్లీలో లక్ష ముప్పై రెండు వేల పంతొమ్మిది అనేది చాలా అవమానకరం. మేము రాష్ట్రంలో పదిహేను పద్దెనిమిది లక్షల జనాభా ఉన్నాం. మా జనాభా నిష్పత్తిని గుర్తించైనా సరే మాకు మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ మాకు ఒక పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి నిరాశ గురి చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో అత్యంత వెనుకబడి ఉన్న కులం ఏదంటే రెల్లి కులస్తులు అని చెప్పేసి జస్టిస్ రామచంద్ర గారు కూడా గత రిపోర్ట్లో చెప్పినారు. ఆ రిపోర్ట్ను పక్కన పెట్టేశారు. ఏ ఇది ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా మారిపోయింది. అత్యంత ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో ఎస్సీలకేమో సుమారు ఏడు పర్సెంట్ ఐదు ఏడు పాయింట్ ఐదు ఆరు పాయింట్ ఐదు ఇచ్చారు pithapuram లో మారు. కానీ రెల్లి కులస్తులు మాత్రం వన్ పర్సెంట్ ఇచ్చి బుజ్జగించారు. ఇంకా పైగా బేడ బుడగ జంగాలు చేర్చి మనకి అర్ధ రూపాయి పాలొచ్చు దుస్థితిలో ఉన్నామంటే మా పోరాటం ఇంకా కొనసాగిస్తాం. ఇది నాంది మాత్రమే, ఆరంభం మాత్రమే, మా పునాది మాత్రమే ఇది. కానీ చివరికి అసెంబ్లీలో మేము ముట్టడించైనా సరే మా హక్కులు మేము కాపాడుకుంటాం, మా న్యాయమైన పోరాటాలు మేము చేస్తాం. ఎందుకంటే రెల్లీలు రాష్ట్రంలో పదిహేను పద్దెనిమిది లక్షల జనాభా ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వెనుకబాటుదాన్ని గుర్తించమని జస్టిస్ రామచంద్ర గారు అన్నారు, కానీ చేయలేదు. ఎందుకంటే ఇదంతా ఓట్ల రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ ఓట్ల రాజకీయాల నుంచి తట్టుకోవాలంటే మా రెల్లీలందరూ ఊరు ఊరు బలంగా చేరి ఈ ఈ పునాదిని పటిష్టం చేయాలని చెప్పేసి కోరుతూ మా రెల్లు కులస్తులకి అన్యాయం జరిగింది. ఒకటి శాతం ప్రకటించి మాకు తీవ్ర అన్యాయం చేశారు. ఒకటి లక్ష ముప్పై రెండు వేలు జనాభా చూపించి ఒక శాతం ప్రకటించడం చాలా అన్యాయం. మేము సుమారు పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షల మంది రాష్ట్రంలో ఉన్నాం, వెనుకబాటుతనంలో ఉన్నాం, అభివృద్ధి లేని సమాజంలో నడుస్తున్నాం. ఇంకా ఇంకా మా ప్రజలందరూ, మాకు విద్యార్థులు, యువత యువకులందరూ నిరుద్యోగంతోనూ చాలా నిర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. కరోనా టైంలో కూడా పోలీసుల తర్వాత, డాక్టర్ల తర్వాత, వైద్య బృందం తర్వాత మూడవ సైనికుడిగా పారిశుద్ధ్య కార్మికుల్ని, రెల్లు కులస్తుల్ని ఉపయోగించుకున్నారు. ఎన్నో మానవ ప్రాణాలకు త్యాగం చేసిన రెల్లు కుల కార్మికుల్ని ఈరోజు ఒక శాతం ఇచ్చి నిరాశపరిచారు. మేము కనీసం మూడో శాతం వచ్చేంత వరకు కూడా ఈ పోరాటం సాగిస్తాం. ఇక్కడ ఈరోజు ఇది ఆరంభం మాత్రమే. తదు తదుపరి కార్యక్రమం అసెంబ్లీలో మా గళం ఇప్పిస్తే గళం ఇప్పిస్తాం. అది తదుపరి కార్యాచరణ మా రాష్ట్ర నాయకులు మా రాష్ట్ర నాయకులు అందరూ నిర్ణయం తీసుకొని మాకు మూడు శాతం రిజర్వేషన్ పొందే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి సభాముఖంగా ఈ పాదయాత్ర సాక్షిగా నేను హామీ పడుతున్నాను. ఇది కొనసాగిస్తానని చెప్పేసి బంగారు రామకృష్ణగా నేను దీన్ని నడిపిస్తానని చెప్పేసి నేను ముందుండి మీకు సవాల్ చేస్తాను.